హాయ్ అండి, నీ ప్రేమకై కథ 7వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక హరిశ్చంద్రరాజు మధులతను విక్కీని తీసుకుని ఇంటికి బయలుదేరుతాడు. పావని విక్కీ ఎక్కడికి వెళ్ళిపోయాడో, ఎక్కడ ఉన్నాడో అని ఏడ్చి ఏడ్చి నిద్రపోతుంది. వర్షిని వంటగదిలోకి వెళ్ళి ఒక చాకు తీసుకుని పావనిని చంపాలని ఆమె గదికి వెళ్తుంది. లసిత ఆడుకుంటూ కాళ్లకు రాయి తగిలి కింద పడిపోతుంది. అమ్మా అని గట్టిగా అరిచి ఏడుస్తుంది. పావనికు లసిత అరిచిన శబ్దం వినబడి మెలకు వస్తుంది. వర్షిని చాకుతో పావని మీద అటాక్ చేయబోతుంది. పావని వర్షిని చేతులు పట్టుకుంటుంది. వర్షిని పావనిలా తోపులాట మొదలవుతుంది. వర్షిని ఏం చేస్తున్నావు, పిచ్చెక్కిందా అని వర్షిని తోసేస్తుంది పావని. వర్షిని నేల మీద పడిపోతుంది. నాకు నా బావకు మధ్యలోకి వచ్చావే, నిన్ను వదలను, ఈరోజు నిన్ను చంపేస్తా, మా బావకు నిన్ను శాశ్వతంగా దూరం చేస్తాను అని అంటుంది వర్షిని. నా కడుపులో బిడ్డ ఉన్నాడు, పసికందు, ప్లీజ్ నన్నేమీ చేయొద్దు, నీకు దండం పెడతా అని అంటుంది పావని. నిన్ను చంపేయాలనుకున్న దానిని నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ ఒక లెక్కే నాకు, ఇద్దరినీ చంపేస్తా అని అంటుంది వర్షిని. ఇక లసిత ఏడ్చుకుంటూ పావని రూమ్లోకి వెళ్తుంది. వర్షిని పావనిని చంపాలని చాకు పట్టుకోవడం చూస్తుంది. మా అమ్మను ఏం చెయ్యొద్దు పిన్ని అని అంటుంది లసిత. అయినా వర్షిని వినకుండా పావనిపై చాకుతో అటాక్ చేయబోతుంది. లసిత వర్షిని చేయి కొరికేస్తుంది. వర్షిని లసితను దూరంగా తోసేస్తుంది. లసితను ఏం చెయ్యొద్దు అని పావని ఏడుస్తూ ఉంటుంది. ఇక వర్షిని అడ్డు వస్తే లసితను కూడా చంపేస్తా, నా బావ కంటే నాకు ఎవరూ ఎక్కువ కాదు అని అంటుంది. అమ్మా లసిత, వర్షిని నిన్ను చంపేస్తుంది, ఇక్కడి నుంచి పారిపో అని అంటుంది పావని. వర్షిని చాకుతో లసితపై దాడి చేయబోతుంది. లసిత అమ్మా అంటూ అక్కడి నుండి పరిగెడుతుంది. లసిత వెనకాలే వర్షిని పరిగెడుతుంది. పావని వర్షిని అడ్డుకోవడానికి వెనకాలే వెళ్తుంది. అప్పుడే హరిశ్చంద్రరాజు మధులత విక్కీని కారులో తీసుకుని ఇంటికి వెళ్తాడు. సెక్యూరిటీ గార్డు ఇంటి బయట ఉండడు. హరిశ్చంద్రరాజు గేటు తీసి కారు ఇంట్లోకి పోనిస్తాడు. లసిత అమ్మాయి అరుస్తూ కారుకు ముందు పడిపోతుంది. హరిశ్చంద్రరాజు కార్ని లసితకు 2 సెంటీమీటర్ల దూరంలో ఆపుతాడు. లసిత స్పృహ తప్పి పడిపోతుంది. వర్షిని చాకుతో బయటకి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఎదురుగా హరిశ్చంద్రరాజును చూసి షాక్ అయ్యి చాకు కింద పడేసి బొమ్మలా ఉండిపోతుంది. హరిశ్చంద్రరాజు లసితను కారు ముందు నేలపై చూసి లసితకు ఏమైందని కంగారుగా కారు దిగి చూస్తాడు. లసిత లసిత అని గట్టిగా ఏడుస్తూ పిలుస్తాడు. లసిత ఉలకదు పలకదు. ఇక మధులత విక్కీ కారు దిగుతారు. విక్కీ లసిత చెల్లికి ఏమైంది అని అడుగుతాడు. ఇంకా మధులత కారు ముందు నేలపై పాపను చూసి కంగారు పడుతుంది. కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసి దాని క్యాప్ తీసి లసితపై చల్లుతుంది. ఇక అప్పుడు లసిత స్పృహలోకి వస్తుంది. ఏమైంది తల్లి, వర్షిని పిన్ని నువ్వు ఆడుకుంటున్నారా? సడన్గా కారు ముందుకెందుకు వచ్చావు? ఆడుకునేటప్పుడు చూసుకోవాలి కదా చుట్టుపక్కల అని అడుగుతాడు. ఇక పావని అప్పుడే కళ్ళెంబట నీళ్ళు పెట్టుకుంటూ బయటికి వెళ్తుంది. పావని ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు హరిశ్చంద్రరాజు. ఇదిగో విక్కీని తీసుకుని వచ్చేశాను, విక్కీ దొరికేశాడు, నువ్వు ఇంకా ఏడవకు అని పావని కళ్ళల్లో నీళ్లు తుడుస్తాడతను.
అయినా పావని ఏడుస్తూనే ఉంటుంది. విక్కీ దొరికేశాడుగా, ఇంకెందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. అమ్మా అందుకు ఏడవడం లేదు డాడీ అని అంటుంది లసిత. మరెందుకు ఏడుస్తుందమ్మా అని అడుగుతాడు హరిచంద్రరాజు. వర్షిణి పిన్ని అమ్మను నన్ను చంపాలని చూసింది అని చెబుతుంది. ఇక హరిచంద్రరాజు షాక్ అవుతాడు. ఇక వర్షిణి దగ్గరికి వెళ్ళి, ఇది నిజమా, లసితని పావనిని చంపాలని చూసావా అని అడుగుతాడు. వర్షిణి ఉలకదు పలకదు. సమాధానం చెప్పు అని గట్టిగా వర్షిణిపై అరుస్తాడు హరిచంద్రరాజు. వర్షిణి స్పృహలోకి వచ్చి గట్టిగా ఏడుస్తుంది. బావా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకుండా నేను బతకలేను. ఆ పావనికి విడాకులు ఇచ్చేసేయ్, నన్ను పెళ్లి చేసుకో బావా అని అంటుంది వర్షిణి. పిచ్చెక్కిందా నీకు? చిన్నపిల్లవి, ఈ వయసులో ప్రేమ కలగదు, అట్రాక్షన్ మాత్రమే కలుగుతుంది. నాకు పావనితో పెళ్ళైపోయింది, పావని అంటే నాకు ఇష్టం, మనసా వాచ కర్మన తను నా భార్య అని అంటాడు హరిచంద్రరాజు. పావని విక్కీకి కూడా భార్యే కదా, పావని నిన్ను ప్రేమించడం లేదు, విక్కీని ప్రేమిస్తుంది, విక్కీనే తన భర్త అని అనుకుంటుంది అని అంటుంది వర్షిణి. ఈ మాటలు విని మధులత షాక్ అవుతుంది. పావనికి విక్కీ భర్తనా అని ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉండిపోతుంది. పావని నన్ను ప్రేమించకపోయినా పర్లేదు, తనతో నేనుంటే చాలు, తనను ఆనందంగా చూస్తూ బతికేస్తాను అని అంటాడు హరిచంద్రరాజు. నేను కూడా నీ ఆనందమే కోరుకుంటున్నాను, నిన్ను ఆనందంగా చూడడమే నా కోరిక, నా ఆశ అని అంటుంది వర్షిణి. నువ్వు చిన్నపిల్లవి, ఇదంతా ప్రేమ కాదు, అట్రాక్షన్. అట్రాక్షన్లో ప్రేమ ఉండదు, ఆ వ్యక్తిని ఎలాగైనా దక్కించుకోవాలి అని కోరిక తప్ప అని అంటాడు హరిచంద్రరాజు. నాది కోరికో ఆశో ఏదో కానీ నువ్వు నాకు కావాలి బాబా అని అంటుంది వర్షిణి. నువ్వు ఇక్కడి నుంచి నా కళ్ళ ముందు నుంచి దూరంగా వెళ్ళిపో, నీ ముఖం చూస్తుంటే చిరాగ్గా ఉందని అంటాడు. నేను వెళ్ళను, నువ్వు పావనిని వదిలేసి నన్ను పెళ్లి చేసుకుంటాననే వరకు ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా కదలదు అని అంటాంది వర్షిణి. ఇప్పుడు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే పోలీసులకు ఫోన్ చేస్తాను, నా భార్య పాపను చంపాలని చూశావు, కేసు పెడతాను అని అంటాడు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా మొదటి భార్య చెల్లివని ఇక్కడి నుండి మర్యాదగా వెళ్ళమని చెబుతున్నాను, లేదంటే నా భార్య పావనిని నా పాప లసితను చంపాలని చూసినందుకు జైల్లో పెట్టించేవాడిని అని అంటాడు హరిచంద్రరాజు. వర్షిణి హరిచంద్రరాజు పోలీసులని బెదిరించగానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లసిత పావనిని అమ్మ అంటూ హక్ చేసుకుంటుంది. పావని లసిత తలనిమిరి నీకేం కాలేదు కదా తల్లి అని అడుగుతుంది. నాకేం కాలేదమ్మా అని అంటుంది పాప. విక్కీ అమ్మా అంటూ పావని చేపట్టుకుంటాడు. విక్కీని చూసి పావని చాలా సంతోషపడుతుంది. పావని హరిచంద్రరాజు దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకుని thanks అని చెప్తుంది. మధులత షాక్ నుంచి బయటికి వస్తుంది అప్పుడే. ఏంటి, పావని విక్కీ భార్యనా? విక్కీ మీరు పెళ్లి చేసుకున్న పావని వాళ్ళ భర్త? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది నాకేం అర్థం కావడం లేదు, కొంచెం వివరంగా చెబుతారా? పావని విక్కీ భార్య ఎలా అవుతుందో అని అంటుంది మధులత.
హరిశ్చంద్రరాజు లసితని ఇంట్లోకి వెళ్ళమని ఆడుకోమంటాడు. లసిత అమ్మా నువ్వు రా నాతో అని అంటుంది. మీ అమ్మ పావని ఇక్కడే ఉండనివ్వు, మేము పెద్దవాళ్ళం, కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి అని అంటుంది మధులత. నువ్వు వెళ్ళి ఆడుకో అని అంటుంది. ఏం పర్లేదు, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను లసితను నిద్రపుచ్చి వస్తాను అని అంటుంది పావని. ఇక పావని లసితని తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది. మధులత హరిశ్చంద్రరాజును ఏం జరిగిందో చెప్పమంటుంది. ఇక అప్పుడు హరిశ్చంద్రరాజు మధులతకు జరిగిందంతా చెబుతాడు. ఇంత జరిగిందా అని మధులత ఆశ్చర్యపోతుంది. విక్కీని హాస్పిటల్లో చూపించాల్సింది కదా అని అంటుంది. చాలా హాస్పిటల్స్ చూపించాము, కానీ ఏ ప్రయోజనం లేదు అని అంటాడు. పావని లసితను నిద్రపుచ్చి హరిశ్చంద్రరాజు మధులత దగ్గరికి వెళ్తుంది. ఇక మధులత విక్కీకి తనకు పెళ్ళయిందని పావనితో చెబుతుంది. మధులత విక్కీకి ఆమెకు పెళ్ళయిందని చెప్పగానే పావని షాక్ అవుతుంది. కాసేపటికి షాక్ నుంచి కోలుకుంటుంది పావని. ఎప్పుడు జరిగింది ఇదంతా? మీకు కూడా తెలుసా విక్కీకి ఈ అమ్మాయికి పెళ్ళయిందని అని అడుగుతుంది హరిశ్చంద్రరాజుని. హా తెలుసు అని అంటాడు అతను. మరి నాకెందుకు చెప్పలేదు అని ఏడుస్తుంది పావని. నీకు చెబితే ఇలా ఏడుస్తూ బాధపడతావని చెప్పలేదు, క్షమించు అని అంటాడు. జరిగిందేదో జరిగింది, విక్కీ నాకు కావాలి, విక్కీని నేను బాగా చూసుకుంటాను, నువ్వేం ఫిగర్ కావద్దు, విక్కీని హాస్పిటల్లో చూపిస్తాను, ఇప్పుడు విక్కీ నా భర్త, చట్టబద్ధంగా అయితే విక్కీ నీ భర్తే, కానీ నేను తాళి కట్టించుకున్న భార్యను, విక్కీ నా సొంతం అంటుంది మధులత. ఇక పావని విక్కీని మధులత తీసుకెళ్లడానికి ఒప్పుకుంటుంది. విక్కీకి ఎవరూ లేరు, నువ్వే అన్నీ కావాలి అని చెబుతుంది పావని. విక్కీని నువ్వు ఎంత బాగా చూసుకున్నావో నాకు తెలియదు, కానీ నేను విక్కీని నా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను అని అంటుంది మధులత. పావని విక్కీకి చెబుతుంది, మధులతతో వెళ్ళమంటుంది. ఇక విక్కీ, నువ్వు వస్తావుగా ఈ అమ్మాయి ఇంటికి, ఈ అమ్మాయి ఇల్లు చాలా బాగుంటుంది అని అంటాడు. నేను నాన్న చెల్లి ముగ్గురం వస్తాం, సరేనా? మధులతను బాగా చూసుకోవాలి, నిన్ను ఆమె చూసుకుంటుంది కదా, నువ్వు ఆమెను చూసుకోవాలి, సరేనా అని అంటుంది. పెంకితనం చేయకూడదు, బుద్ధిమంతుడిలా ఉండాలి, సరేనా అని అంటుంది పావని. సరే అని అంటాడు విక్కీ కూడా. ఇక మధులత డ్రైవర్కు ఫోన్ చేస్తుంది కార్ తీసుకురమ్మని. హరిశ్చంద్రరాజు ఇల్లు అడ్రస్ చెబుతుంది. సరే మేడం అని కార్ డ్రైవర్ ఫోన్ పెట్టేస్తాడు. నేను డ్రాప్ చేస్తాను కదా, డ్రైవర్కి ఎందుకు ఫోన్ చేయడం అని అంటాడు హరిశ్చంద్రరాజు. ఏం పర్లేదు, మీకు ఇబ్బందిగా ఉంటుంది, మా డ్రైవర్ వస్తాడులే, మేం వెళ్తాము అని అంటుంది మధులత. పావని మధులత విక్కీని ఇంట్లోకి రమ్మంటుంది. పని మనిషిని హారతి పళ్ళెం తెమ్మని పని మనిషి హారతి పళ్ళెం తెస్తుంది. పావని మధులత విక్కీకి హారతి తీసి పావని మధులతకు చీర డబ్బులు పళ్ళెంలో పెట్టి ఇస్తుంది. ఇవన్నీ ఎందుకు పావని అని అంటుంది మధులత. తీసుకో, ఏం పర్లేదు, నీ అక్క ఇస్తుంది అనుకో అని అంటుంది. మధులత ఒక్కసారిగా అక్క అంటూ పావనిని హక్ చేసుకుంటుంది. మధులత హరిశ్చంద్రరాజు పావని కాళ్లకు దండం పెడుతుంది. ఇక డ్రైవర్ అడ్రస్ వెతుక్కుంటూ హరిశ్చంద్రరాజు ఇంటికి వెళ్తాడు.
హరిచందర్రాజు పావనితో ఇక ఉంటాను, వెళ్ళొస్తాను అని చెప్పి మధులత విక్కీని తీసుకుని కారులో ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక పావని హరిచందర్రాజు చెయ్యూపుతూ బాయ్ చెప్తారు. వర్షిణి వాళ్ళ అమ్మా నాన్నకు మొత్తం చెప్పి వాళ్ళ అమ్మా నాన్నను తీసుకుని హరిచందర్రాజు ఇంటికి వస్తుంది. వర్షిణి వాళ్ళ అమ్మా నాన్న హరిచందర్రాజును కోపంతో చాలా మాటలంటారు. ఏమనకుండా మౌనంగా ఉంటాడు హరిచందర్రాజు. కానీ పావనిని తిడతారు. పావనిని తిడుతుంటే హరిచందర్రాజుకు కోపం వచ్చేస్తుంది. మీరు నా మొదటి భార్య వాళ్ళ అమ్మా నాన్నని మీకు గౌరవం ఇస్తున్నాను ఇప్పటికి కూడా. మీ కూతురు వర్షిణీకు మీరు నచ్చ చెప్పకుండా నాతో తగులాడటానికి వస్తారా అని హరిచంద్రరాజు తిడతాడు. నా కూతురు ఏం చేసింది అల్లుడు, నువ్వే నానా మాటలని ఇంట్లో నుంచి పంపించేశావట కదా, మాకంతా చెప్పింది వర్షిణి అని అంటాడు వాళ్ళ నాన్న. అయితే మీ కూతురు మీకు ఏం చెప్పలేదు అన్నమాట అని అంటాడు హరిచంద్రరాజు. ఏం చెప్పాలి, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళకపోతే పోలీసులు పిలుస్తానన్నావట, ఇంకేమనాలి, నానా మాటలని ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావా అని అంటాడు వర్షిణి వాళ్ళ నాన్న. మావయ్య, పోలీసులను చిన్న విషయానికే పిలుస్తానా? వర్షిణి నన్ను ఇష్టపడిందట, నన్ను పెళ్లి చేసుకోవడానికి లసితను పావనిని చంపాలని చూసింది అని అంటాడు. వర్షిణి వాళ్ళ నాన్న ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక వర్షిణి వాళ్ళమ్మ చిన్నపిల్ల కాదు, 20 సంవత్సరాలు వచ్చాయి దానికి, వాళ్ళ అక్క మొగుడును ఇష్టపడడంలో తప్పేముంది అని అంటుంది. ఇక పావని, ఆంటీ మీ కూతురు నేను గర్భంతో ఉన్నానని కూడా చూడకుండా, లసిత చిన్నపిల్లనని కూడా చూడకుండా చంపాలని చూసింది, దానికి జైలు శిక్ష ఒక్కటే, జీవితాంతం జైల్లో పెట్టినా తప్పు లేదు అని అంటుంది. వర్షిణి వాళ్ళమ్మ, నువ్వు మాట్లాడుకు, ఎక్కడి నుంచో వచ్చి నా అల్లుడును వల్ల వేసుకుని పెళ్లి చేసుకున్నావని అంటుంది. పావని బాధపడుతూ ఉంటుంది. ఇక హరిచందర్ రాజు వాళ్ళ అత్త మీదకు చెయ్యెత్తుతాడు. వర్షిణి వాళ్ళ నాన్న వర్షిణి వాళ్ళ అమ్మ చెంప చెల్లుమనేలా కొడతాడు. కూతురు తప్పులు చేస్తుంటే సమర్థించుకున్నావా, దీనికంతటి కారణం నువ్వేనే, వర్షిణి కాదు, నిన్ను జైల్లో పెట్టాలి, బంగారం లాంటి అల్లుడును నీ కూతురు వల్ల తిట్టాను, ఇప్పుడు నీ కూతురుకు నాలుగు తగిలించి ఇంటికి తీసుకుని వస్తావా లేదా, నిన్ను నీ కూతుర్ని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోమంటావా అని అంటాడు వర్షిణి వాళ్ళ నాన్న. వర్షిణి వాళ్ళ అమ్మ వర్షిణిని రెండు కొట్టి తన వెంట తీసుకువెళ్తుంది. వర్షిణి వాళ్ళ నాన్న, ఇక క్షమించలుడు, నిజం తెలుసుకోకుండా నిన్ను చాలా మాటలు అన్నాను అని అంటాడు. ఏం పర్లేదు మావయ్య అని అంటాడు హరిచందర్రాజు. ఇక వర్షిణి వాళ్ళ నాన్న పావనిని హరిచందర్రాజును చల్లగా ఉండమని దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.